జగదీశ వేరు మోత సంభూరెగరాస మైసూర శివ తల్లి పరవాతి తండ్రి పరమేశ తల్లి లక్ష్మీదేవి పరవేశ మానేటి గడ్డ మనమన్న తల్లి తల్లి నీలమ్మ తల్లి ఆదిరెడ్డి పదివేలు. ఆరు మంది కాపులారా వసాది కాపులారా కలగంగ రాజులారా నా మేన మామలారా పదివేలు. దేవాన దేవతులారా దేశ పాండితులారా మూడు కోట్ల మునులారా పదివేలు. కంట వెళ్ళేటి రాజలింగ కుడి కంట వెళ్ళే గుడి రాజలింగ పదివేలు. యమల వాడలున్నా ఒరి భీమలింగ పాద పాదాన పదివేల శరణు పదివేలు.
అటకనూరు మంది ఆడపిల్లలు పదివేలు సవానూరు మంది అన్నదమ్ములారా పదివేలు. నేను ఉడుకు పాలు తాగినా పదివేలు, ఉగ్రగొల్లవాణ్ణి పచ్చి పాలు తాగినా, పౌరగొల్లవాణ్ణి మంద పాలు తాగినా, మంకు గొల్లోని బిడ్డలారా పదివేలు. సుఖంగాల దుబా నా కుర్సి బీట శాప కన్న దరవాజా నా శాన్మినారో ఇలాగా పదివేలు. కలియోగమందు కలకదాపారమందు కాపు ఇంటి కొడుకుని కురుమింటి తనిని గొల్లవారి అల్లుని మారు జాతి ఇళ్ళల్లా మరమన్న కొడుకుని బిడ్డ పదివేలు. గుండె మీద గుండు సురవారి గుండు చుక్కల పర్వతంబు గంగరేని ఎటు ఘనమైన పూజ పది. రాతి గిర్రల బండి రాజ్యాన లేదు నీ శుక్రవారం నాడు సూరపెల్లి కొడుకుని, శనివారం నాడు సారపెల్లి కొడుకుని, అచ్చ ఆదివారం నాడు అమ్మల్ల పొద్దు బిడ్డ పది. గుండె మీద గుండు సురవారి గుండు చుక్కల పర్వతంబు గంగరేని ఎట్టు ఘనమైన పూజ రాతి గిర్రల బండి రాజ్యాన లేదు చందమామ గుండు సక్కన కోనేరు బిడ్డ పది. అరవై కోట్ల వయ్యలారా దేవాన దేవతులారా దేశ పండితులారా మూడు కోట్ల మునులారా పది. నావి గజ్జలాగులు నావి టోపికుల్ల నాదే గ్యారడేశవ నాది బిడ్డ గంగరేని ఎటు ఘనమైన పూజ శ్రీశైలం గుల్లల్లా శివనీలకంఠుని బిడ్డ పది. గుండవల తానాలు నాగుళ్ళ పూజలు మడుగుల్ల తానాలు మండపాల పూజలు కోనెట్ల తానాలు కొండల్ల పూజలు. మంత్రకాలం చూసి మైమల తప్పటోని కాదు, కట్టుపోతులను చూసి కడలు తప్పటోని కాదు బిడ్డ పదివి. ఏమో ఈ బిడ్డలారా నా ఎడ్డి లాగలారా, మీ మతలాపు నాకేమి తెలుసు, నా మతలాపు మీకేమి తెలుసు, ఏమి తెలియని ఎడ్డి గొల్లవాణ్ణి కదరా పదివి. నన్ను ఎట్లా ఎత్తుకున్నావో ఆనాడు నేను మాట ఇచ్చి మాట తప్పలేను కదరా భక్తుడా పదివి. అర్థమవుతుందా రే బిడ్డ? నేను మాట ఇచ్చి మాట తప్పలేను. నన్ను నమ్మినాక పదివేలు ఎన్ని ఇబ్బందులు వచ్చినా కాపాడుకుంటూ వచ్చినా లేదా, నిలువు నీడిస్తానా ఇచ్చినా లేదా పదివేలు.
వచ్చిన
పోయే ప్రాణగండం మీద తప్పించుకుంటూ వచ్చినది కదరా నా ఎడ్డిలాగా పదివేలు. గట్టోలు వచ్చినా తెప్పులోలు తేలగొట్టినా మరి నా మహిమ తెలుసుకోలేవు, నా మాత్ర తెలుసుకోలేవు. మరి కొల్లారి కట్టినాక నన్ను ఎత్తుకునేది ఉండగలరా నా ఎడ్డిలాగా పదివేలు.
ఇప్పుడు ఎత్తుకున్నా.
ఇప్పటికన్నా చూడు నన్ను ఎత్తు ఎట్లనుకున్నావో నిన్ను అట్లా ఎత్తుకుంటా, నన్ను మరుస్తే నన్ను మరుస్తా. ఆనందమయ్యింది, సంతోషమయ్యింది, బాధ ఏమి లేదు బిడ్డ. పౌసరాన్నము చూపిస్తా, పదివేలు నీ రథాలు నడిపించే బాధ్యత నాది కదరా పదివేలు. ఏదో పోయే ప్రాణగండము తప్పించుకొని వచ్చిన చూడులాగా నిజమా లేదా పదివేలు.
అసలు లాగలార బతకతోనే కాదు, మళ్ళీ నేనున్నా కాబట్టి కంటి రెప్పోలే కాపాడుకుంటూ వచ్చిన. ఎన్నో కష్టాలతోనైనా కానీ కొల్లారు నిలబెట్టుకొచ్చిన కదరా బిడ్డ. నన్ను ఎత్తుకున్నట్టు కాదు, నా ఆదివారం రోజు ఇంటి లోపల మద మాంసము పనికిరాదు. నేను అంటుకు ముట్టు కోరుస్తూనే కాదు బిడ్డ, ఇప్పటికన్నలాగా సంతోషము చూపిస్తా. నీ పూజ మెచ్చినా నీ భక్తి మెచ్చినా వారం వెళ్ళదాకా ఎవరెళ్ళ ఎవరిళ్ళ నిద్ర ఏకు నా గట్టుకు పోయి వచ్చినాక ఇక్కడ నువ్వు దారి చూపిస్తా. ఆనందమైంది, సంతోషమైంది, బాధపడేది అవసరం లేదు. బాటల నేనున్నారు ఇంత పోతప్పుడు బొట్టు పెట్టుకోలేగలారా, దారి చూపిస్తా తోవ చూపిస్తా బిడ్డ. పది నిమ్మ దారి ఈ ఐదు నిమ్మ దారులాగా మేను గుమ్మాన్ని కట్టుకు పచ్చి కొబ్బరి బోండ నవ దాన్ని ఆలేసుకొని దారి చూపిస్తేనే మళ్ళీ నన్ను నమ్ము. నేను ఏనాడైనా ఇప్పుడు కాదు అప్పుడు కాదు ఆనాటి నుంచి నేనున్నా కదరా బిడ్డ, అవునా లేదా? తోవ చూపిస్తా, బాట చూపిస్తా, భయపడేది అవసరం లేదు. ఇదే చెప్పినవాడా వీరాంజనయ్యా, సరే చెప్పినవాడా సదా సాంబశివుడా. పది పిల్లలను పిలుచుకొని బొట్టు పెట్టించుకో బిడ్డ. ఈ బాలందు వచ్చందు ఒకరు అంటే ఒకరు లేచిన విధం అవుతుంది కదరా పదివి. నన్ను ఎట్లా ఎత్తుకున్నావో కష్టాలన్నీ దూరం చేస్తా, బాధలన్నీ దూరం చేస్తా బిడ్డ పదివి.
నిన్ను నమ్ముకున్నాను.
సూపు నాది, మేపు నీది, బరుగు నీది, బాధ్యత నాది కదరా. నేను గట్టోల వచ్చిన తెప్పలోల వేల కొడతా బిడ్డ పదివి. చల్ ఏ ఉన్నదే భక్తురాలా పదివేలు అంటే ఏదంత లేదు, ముట్టేది ముడతలేదు. ఒక పూట తిన్నట్టు ఒక పూట వన్నట్టు అవుతుంది కదనే భక్తురాల పదివి. ఎంత కష్టపడ్డా కానీ పొద్దుది బట్టకైతుంది, మా పది కడుపుకు అవుతుంది, నీకు తోవ దొరకలేదు, బాట దొరకలేదు బిడ్డ. సంవత్సరాలు గడిచిపోయింది, మంచి ఎదిగే స్థాయి లోపల కింద పడ్డ విధం అవుతుంది. మన ఇంట్లో పోయి అక్క అమ్మవారి ఉన్నది కదా నీ బిడ్డ.
నిలుపుకున్నా.
నేటికి అవతారం అందు నిలుపుకున్నామంటే ఇంత లాగలారు దీపం పెట్టి పూజ చేసినట్టు కాదు లాగలారా. నా అక్క ఇప్పుడు కాదు అప్పుడు కాదు తాతల ముత్తాతల నుంచి ఉన్నది కదరా పదివి. నేటికి అవతారం అది ఒక దిక్కు అరుచుకున్నావు, మన అమ్మవారి మహిమ అనుకోని నిలబెట్టుకున్నావు కదనే పదివి. అడిగినవా లేదా బిడ్డ?
అడిగిన తల్లి.
దారి చూపిస్తా పోయే పదిలకు కొల్లారు దిక్కిన ఆలోచన పడుతున్నావు కదా పదివి.
అవును తల్లి.
మరి అవుతుందా లేదా? పదివేలు ఎన్నో పైత్రాలు చేస్తున్నావు, ఏనుగంత అవుతుంది, తోకంత ఎక్కుతుంది కదా.
అవును తల్లి.
నేనున్న పోవే బిడ్డ, బాధపడబోకు, నేను మాటిస్తున్నా, మూటిచ్చినట్టు పో, నీకు నిలువు నీడిస్తున్నా పో పదివి.
ఈయన ఆరోగ్యం ఎప్పుడు మంచిగా ఉండదు తల్లి.
పొద్దుల వంతుల పుట్టింది ఉన్నది కదనే రాగా పదివి.
ఉమ్.
దారి చూపిస్తా తొవ్వ చూపిస్తా పోరి పదివి.
ఇగో ఈయన ఎట్లా?
చల్ స- సరస్వతి మీలాగలార పదివేలు ఒకటి అనుకున్నది ఒకటి అయ్యేది ఒకటి బిడ్డ పైత్రం చేస్తుండు. దారి చూపించే బాధ్యత వినాలి. చల్ చల్. ఏమున్నదే లాగా నేను ఆనాటి నుంచి మీలాగలార సంవత్సరాల నుంచి నన్ను ఎత్తు ఎత్తుకున్నావు. నువ్వు పాలు పోసి పరమాన్నం పెట్టి ఒప్పించినావు నన్ను.
తండ్రి, ఏం చేస్తున్నావు మరి?
ఇప్పటికన్నా లాగా నేను ఉన్నా కాబట్టి ఈ స్థాయికి తీసుకొచ్చిన, లేకుంటే ఏనాడు సంసారం ఆగమైపోతుంది. చెట్టుకొక్కోలు గుట్టకొక్కోలు ఐదు ఒక్క పూట తిన్న రోజులు ఉన్నాయి.
ఉండే తండ్రి.
ఇప్పటికన్నా లాగా తిననీక తిండిచ్చినా, కట్ట వస్త్రం ఇచ్చినా, దొడ్డు బట్ట దొబ్బలు అమ్మలు ఇచ్చినా లేదా?
ఇచ్చినావు తండ్రి.
బాధపడబోకు.
బాధ చేస్తున్నావు నన్ను, మస్తు బాధ పెడుతున్నావు.
ఏదున్నా కానీ లాగా లారతోవ చూపిస్తా, బాట చూపిస్తా. కోతులను చూసుకొని కొండలు వాకలాడుతున్న కోత ఏదైతుందో కొండ ఏదైతుందో ఆలోచన.
నా బాధ దూరం చేయి.